Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, పూర్ణాలను చాలా చాలా డిఫరెంట్ టేస్ట్లతో కమ్మగా అనేక రకాల పూర్ణాలను చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా కూడా చూడాలి అనుకుంటే ఛానల్ని ఒకసారి ఓపెన్ చేసి నేను చూపించిన ప్రాసెస్తో డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లతో పూర్ణాలను చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. ఈ పూర్ణాలు మాత్రం పప్పు నానబెట్టి, బియ్యం నానబెట్టి రుబ్బుకునే అంత శ్రమ లేకుండా చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో పూర్ణాల ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఎప్పుడు పూర్ణాలు తినాలనిపించినా కూడా ప్రాసెస్ ఎక్కువగా అనిపించదు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా వీడియో నచ్చేలా ఉంటుందండి. ఎప్పుడు కూడా శనగపప్పు పూర్ణాలు తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా పల్లీ పూర్ణాలను చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.